ఇప్పుడు మళ్ళీ దాన్ని మనం తెలుగులోకి తీసుకొచ్చి ఈ సినిమా ఆ సినిమా ఒకటే అనే కన్నా కూడా ఈ- ఈ మధ్యలో ఏంటంటే అన్ని ఈ లాంగ్వేజ్ ఏదైనా సరే యూనివర్సల్ టైటిలే పెడుతున్నారు. సో అన్నీ మొత్తం పాన్ ఇండియాలో ఎక్కడికి వెళ్ళినా కూడా ఇది ఈ సినిమా అని చెప్పి గుర్తించడానికి అని చెప్పి.
సబ్జెక్ట్ యూనివర్సల్ కదా, అంటే ఒక తెలుగు స్టార్స్ రీమేక్ చేయడానికి, ఎందుకంటే మీ కాంపౌండ్ మన అల్లు అర్జున్ లాంటి వారు ఉన్నారు, ఇది ఆయన కూడా పాన్ ఇండియా స్టార్.
ఆ.
సో దీని ఏమైనా కొంత మార్చేసి ఆ విధంగా చేసుకోవడానికి ఏమైనా రీమేక్ అని ఆలోచన రాలేదు?
లేదండి, అంటే ఇట్లాంటి ఒక ఇట్లాంటి ఒక మంచి సినిమాని రీమేక్ చేసే ధైర్యం అయితే చ- నా- నేనైతే చేయలేను. ఎందుకంటే ఈ క్వాలిటీని మళ్ళీ రీజనరేట్ చేయడం అని కానీ, లేదంటే what ever ఈ సినిమా ఆ, సృష్టించిన ఒక ఉన్నది అది ఈ రోజు రీమేక్ చేయడం అనేది హైలీ ఇంపాసిబుల్. అంటే ఈ రోజు నాకు తెలిసి రీమేక్ ట్రెండ్ అనేది పోతుంది. ఎందుకంటే ఇప్పుడు ఈ సినిమా ఇంకొక నాకు తెలిసి ఇంకొక థర్టీ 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 ఫైవ్ డేస్లో ప్లాట్ఫామ్స్ మీదకి వస్తుంది. వచ్చిన తర్వాత ఈరోజు రీమేక్ అనేది ఇంక లేదు. I think ఫ్యూచర్లో రీమేక్ అనేది చాలా తగ్గిపోతుంది. Because ఎందుకంటే ఆల్ లాంగ్వేజెస్లో ఓటీటీస్లో రిలీజ్ అవుతున్నప్పుడు ఒక ఫిఫ్టీ సిక్స్టీ డేస్లోని I think ఇంకా రీమేక్స్ అనేది I don't think so.
Vasu
Cinema Telugu dub అనగానే ఇది యాక్చువల్లీ ఎన్టీఆర్ గారు డబ్బింగ్ చెప్తున్నారనే ఒక మాట బాగా వచ్చింది, స్ప్రెడ్ అయింది. కానీ చూస్తే వాయిస్ వేరే వాళ్ళది ఉంది. ఏంటి ఎవరు?
ఏమో అయితే నేను పొద్దున్న చూసి షాక్ అయ్యాను. ఎందుకంటే ఆ, మేము గమ్మున ఆయన అప్రోచ్ అవ్వడం కానీ, because we know that he చాలా బిజీ ఉన్నారు ఆయన, ఫైటర్ షూటింగ్లో ఉన్నట్టున్నారు. అది ఎక్కడ మరి సోషల్ మీడియాలో ఎందుకు పెనట్రేట్ అయిందో తెలియదు. కొంతమంది మీకు ఈరోజు సోషల్ మీడియా తెలిసింది, అసలు మా ఇద్దరు ప్రస్తావన కూడా లేకుండా వాళ్ళకి వాళ్ళు వేసుకుని వెళ్ళిపోతూ ఉంటారు. ఆ, ఎందుకంటే మాకున్న చాలా షార్ట్ టైం, ఈ షార్ట్ టైంలో ఏది బెస్ట్ చేయగలరో చూస్తున్నాం. కానీ గమ్మున పొరపాటును కూడా అట్లాంటిది మేము ఆయన అప్రోచ్ అవ్వడం కానీ అట్లాంటిది అసలు లేదా ఆయన మా ఇది చెప్పడం కానీ ఇది లేదు. అది ఎక్కడో సంథింగ్ రాంగ్ కమ్యూనికేషన్ అదంతా కూడా.
ఆ, వాసు గారు, ఈ సినిమా రిలీజ్ అవ్వగానే, హిందీ వర్షన్ రిలీజ్ అవ్వగానే చాలామంది తెలుగు వర్షన్ కోసం చాలా డిమాండ్ చేశారు సోషల్ మీడియాలో కానీ అంత చాలా. బట్ ఇది మీరు తీసుకోవడమే, పిక్ చేసుకోవడం కొంచెం డిలే అయింది, లేట్ అయింది, లేట్గా వస్తున్నారు. సో ఇప్పటికే కొంతమంది ఆల్మోస్ట్ కొంతమంది చూసేశారు హిందీ వర్షన్, తెలుగు రాకపోయినా. సో లేట్ అయింది, ఎందుకు అంత అప్రోచ్ లేట్ అయింది అంటే ముందు నుంచి?
అంటే వన్ థింగ్ నేను చూస్తాను కూడా ఒక ఫోర్ ఫైవ్ డేస్ లేట్ అయ్యాను. అపార్ట్ ఫ్రమ్ that ఏంటంటే చేద్దాం అనుకున్న తర్వాత ఇ- ఇదివరకు అంత ఈజీగా లేదు ఇప్పుడు సెన్సార్ ప్రాసెస్ కానీ ఇవన్నీ కూడా. And at the same time క్వాలిటీతో ఇది చేయాలి డబ్బింగ్. అందుకని డబ్బింగ్ కూడా నియర్లీ డే అండ్ నైట్ కష్టపడుతున్నా కూడా still we're in a very tight situation. And second thing కొంచెం uh, నేను చూడటం లేట్ అయింది. లేదంటే ఫస్ట్ డే నేను చూసుంటే మాత్రం డెఫినెట్గా కొంచెం వన్ వీక్ ఎర్లీగా తీసుకొద్తుంది దీన్ని డెఫినెట్గా.
సో మీరు చూడడం లేట్ అయింది అంతే. సార్, ఆ, జనసేనకు సంబంధించి జనసేన యానివర్సరీ రాబోతుంది.
వాసు గారు వా
ఆ దానికి సంబంధించి సెలబ్రేషన్ సంబంధించి మీకు బాధ్యతలు అప్పగించారని బయట అనిపిస్తుంది. ఎలా ఉండబోతుంది సెలబ్రేషన్స్ అవన్నీ?
నాకు ఏ పబ్లిసిటీ అండ్ సోషల్ మీడియా బాధ్యతలు అప్పచెప్పారు ఆ the particular సభకు సంబంధించి. I will give my best support. And అధికారంలోకి వచ్చిన తర్వాత ఫస్ట్ ఆవిర్భావ సభ కాబట్టి డెఫినెట్గా అందరూ కూడా చాలా హ్యాపీ మూడ్లోని అండ్ చాలా గట్టిగా పెద్దగా ఒక చరిత్రలో నిలిచిపోయే ఒక విధంగా తయారు చేస్తా ఈ సభ జరుగుద్దని చెప్పి అనుకుంటున్నాను.
చాలా గ్రాండియర్గా ఉండబోతుంది.
చాలా గ్రాండ్గానే చేస్తారని అంటే నాకు ఆ వైబ్స్ అయితే తగులుతున్నాయి.
వాసు
వాసు
వాసు గారు.
గారు, వాసు గారు ఇక్కడ.
గారు, వాసు గారు ఇక్కడ.
అమ్మ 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 నాకే ఈ డిమాండ్.
అయితే యాక్చువల్లీ చావా లాంటి ఇంత పెద్ద మూవీ వస్తున్నప్పుడు, బేసికల్లీ మన తెలుగులో ఏ మూవీ వచ్చినా కూడా ఆల్ లాంగ్వేజెస్లో పాన్ ఇండియా మూవీగా వస్తుంది. కానీ చావా లాంటి ఇంత పెద్ద సినిమా వస్తున్నప్పుడు ముందే మన తెలుగు ప్రొడ్యూసర్స్ కావచ్చు, బ్యానర్స్ ఎందుకు ముందుకు వెళ్ళలేదు? అంటే ఈ మూవీ మీద డౌట్ ఉండి బాక్స్ ఆఫీస్ని సేక్ చేస్తే తీసుకుందామని చూసారా ఎట్లా అసలు?
అంటే I think ఇప్పుడు హిందీ నుంచి తెలుగు రావడం చాలా, హిందీ నుంచి సౌత్ లాంగ్వేజెస్కి రావడం చాలా తక్కువ.
అంటే బాలీవుడ్ మూవీస్ మీద నమ్మకం లేదా అనే టాక్ కూడా నడుస్తుంది.
అంటే వాళ్ళది ఎట్లా ఉంటుందంటే, సి హిందీ మూవీ అనేది ఐదర్ తమిళనాడు అవ్వచ్చు లేదా బెంగళూరు కానీ ఇక్కడ కానీ ఆల్రెడీ వాళ్ళకు ఒక వాళ్ళది ఆల్రెడీ పాన్ ఇండియన్ ఫిల్మ్ ఇవ్వాలి. ఒక సింగిల్ లాంగ్వేజ్లోనే వాళ్ళు ఇండియా అంతా కూడా జనరల్గా రిలీజ్ చేస్తారు. బట్ నేను ఈ సినిమా ఎస్పెషల్లీ తెలుగు తీసుకొస్తున్నప్పుడు నేను చెప్పింది ఏంటంటే, డెఫినెట్గా ఇప్పుడు మేము ఎట్లాగైతే హిందీకి తెలుగు సినిమాని తీసుకెళ్ళి ఒక క్వాలిటీతో డబ్బింగ్ చేస్తే ఎంత బాగా ఆడుతుందో, హిందీలో కూడా పొటెన్షియల్ ఉన్న సినిమాలు నిజంగా తెలుగుకి అంటే వాళ్ళు ఎప్పుడు చేసే తప్పు ఏంటంటే డబ్బింగ్ చేయడంకి ఒక అథెంటిక్ ప్రొడ్యూసర్ ఇక్కడ ఉండి దాన్ని లాంచ్ చేస్తే ఒక మంచి డిస్ట్రిబ్యూటర్ డిస్ట్రిబ్యూటర్స్ కానీ ఒక ప్రొడ్యూసర్ కానీ దాన్ని అటాచ్ దాన్ని ఓన్ చేసుకుని కనుక ఆ సినిమాని లాంచ్ చేస్తే అది చాలా డిఫరెంట్, చాలా వేరేగా ఉంటుంది.